ఆడైతే తుడుము కొడుతున్నాడండి. ఇక్కడైతే మా అప్పంగారు డెంస్ ఆడుతున్నారు. మా అప్పంగారు చూడండి, చాలా బాగుంది. కాదు, ఇది పెద్ద దేవుడు కదా, పెద్ద దేవుడు.
పెద్ద దేవుడు.
ఇక్కడ పండగ కూడా బాగానే చేస్తారు. ఈ వాటర్ ఫాల్ కి వస్తుంటారు జనాలు, జనాలు వస్తుంటారు అప్పుడప్పుడు కదా, ఆంధ్ర నుండి వస్తుంటారా?
వస్తుంటారు. ఆంధ్ర.
మీదే ఊరు నాన్న?
ఇది ఇది
అదే ఊరు ఇది,
ఇది సమ్మాయి బల్లెగూడ,
శంబాయి బలియగూడవా?
బల్లెగూడ. ఇది గౌడం.
ఇప్పుడు గుడి ఇదేనా మైన పై పైన మళ్ళీ ఉన్నదా?
అది అక్కడ మీది మీది మీదికి మీదికి.
పైన కూడా ఉందా? ఆ పెద్ద అది చిన్న దేవుడు గుడి, ఇది పెద్ద దేవుడు.
అది చిన్న దేవుడు, ఇది పెద్ద దేవుడు. ఇది గేదె నరుకుతారు కదా, ఆ గేదె మేకలు అక్కడ మేకలు నరుకుతారు
గేదె నరుకుతారా పైన కూడా? పైన.
పైన
అవునా? మీ మీ ఊరికి ఎన్ని కుటుంబాలు ఉంటారు? మీ ఊరికి ఎన్ని కుటుంబాలు ఉంటారు?
ఉంటారు అందరూ.
అవును,
మా కొండదొరలు,
కొండదొరలా.
కొండదొరలు.
ఈ గొడ్లు కాపుకి వస్తే అయితే ఇప్పుడు గొడ్లు కాపుకి ఇవన్నీ మీవే గొడ్లు.
మాది
ఇది పెద్ద దేవుడి గుడి.
పెద్దది
ఇదేదో రూమ్ లా ఉందండి, ఇక్కడ రాసింది మనకు ఒరియా రాదండి, చూద్దాం. ఇక్కడ లోపల ఈ పెద్ద దేవుడు పక్కన మరి రూమ్ అనేసి ఉందండి. చూడండి బొమ్మలు ఇవన్నీ చూడండి. స్కూలా ఏంటా మొత్తానికి రూమ్ అయితే ఇలా ఉంది, ఒకసారి చూద్దాం. బొమ్మలు బాగున్నాయండి చూడండి. ఆ డెంసా ఆడే టైంలో ఇలాంటి వాద్యాలతో కొడతారు చూడండి. ఈ బొమ్మలు బాగున్నాయి కదండి, బాగా చక్కగా వేసారండి బొమ్మలు అయితే చూడండి. ఆడైతే తుడుము కొడుతున్నాడండి. ఇక్కడైతే మా అప్పంగారు డెంస ఆడుతున్నారు. మా అప్పంగారు చూడండి, మా ఆవిడ అప్పంగారు. ఇది నెమల ఈకలతో చేసినటువంటిది అనమాట. అది వాళ్ళు పట్టుకున్నారు కదండి, అది అది చూడండి. రూమ్ లోపల చూద్దాం ఏముంది అన్నది. ఇక్కడైతే వేస్ట్గా ఇంత పెద్ద రూమ్ కట్టారు కానీ ఏం వినియోగించుకోవట్లేదు. ఇదిగో చూడండి ప్రజెంట్ అసలు ఏం లేదండి, ఇది మొత్తం శిథిలం అయిపోయింది. ఎందుకు కట్టారు ఏంటో కానీ తెలియదు రూమ్ అయితే. ఇదిగో చూడండి, ఇక్కడ నుండి చూపిస్తాను. ఇక్కడ చూడడానికి చాలా బాగుంది చూడండి. ఆ పెద్ద దేవుడు డ్యామ్ అన్నమాట ఇది.
డ్యాము ఇది.
నేను వాటర్ ఫాల్ అనుకున్నాను, పెద్ద దేవుడు డ్యామ్ అన్నమాట.
డ్యాము
డ్యామ్ లో ఇప్పుడు నేను ఏమంటున్నాను అంటే దీన్ని పెద్ద దేవుడు వాటర్ ఫాల్. ఏ ఏ వాటర్ ఫాల్ ఏ ఏ వాటర్ ఫాల్ నాన్న? పెద్ద దేవుడు jalapatham, పెద్ద దేవుడు jalapatham.
jalapatham.
మా సైడ్ ఇలాంటి jalapatham అంటే పిచ్చెక్కిపోతారు అన్నమాట మా ఆంధ్రకి. ఇలాంటి దగ్గర వచ్చి తానం చేస్తారు. అయితే పెద్ద దేవుడు మరి డామ్కి అయితే వచ్చాను. ఆ మీకైతే వీడియో మొత్తం పెద్ద దేవుడు ఆ డామ్ అనేది మొత్తం చూడండి ఏ విధంగా ఉందన్నది. పెద్ద ఆయన అయితే ఇక్కడ ఒడ్లు కాస్తున్నాడు. ఆ ఇక్కడ గుడి కూడా ఉందండి. గుడి గుడి కూడా నేనైతే మీకైతే చూపిస్తున్నానండి గుడి. ఆ ఇంకేంటి మరి అయితే పెద్దవాడ, ఇంకేంటి మరి విషయాలు ఇంకేంటి? నీకు బాగానే తెలుగు వచ్చు వరుసగానే కాదు, నీకు బాగానే తెలుగు వచ్చు అంటున్నాను.
అవునే
తెలుగు బాగానే మాట్లాడుతున్నావు. తెలుగు ఎలా నేర్చుకున్నావు?
నేర్చుకున్నాను. ఆంధ్రాకి పనికి వెళ్ళినాను కదా, పనికి వెళ్ళి నేర్చుకున్నాను.
అవునవును అవును, పనికి వెళ్ళి అంటా నేర్చుకున్నానంటే చూడండి వరుస. కానీ ఇక్కడైతే పెద్దగా తెలుగు మాట్లాడారు కానీ వరుస ఒరే మాట్లాడతారు ఎక్కువ.
ఆ మా నాన్న కూడా ఇక్కడే ఉండారు, సొనబేటకు అన్నమాట. నాన్న సొన్నబేటకు బతికి అప్పుడు అక్కడ అటువైపు వెళ్ళారు అన్నమాట.
అవునులే. ఆహా.
వెళ్ళేసి ఇప్పుడు అక్కడ ఇల్లు కట్టుకుని అక్కడ బాగానే ఉంటున్నారులే.
అవునులే.
ఇక్కడే పైన ఘాటి పైన మా నాన్న వాళ్ళు ఉండేవారు.
ఓ ఏ గాడి మీ- మీ- మీదిగా ఇది చూడబడా చూడబడా.
కాకపోతే మాకు వస్తుంది ఒడియా. ఆ చున్నబేట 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 దగ్గర చున్నబేట దగ్గర ఉండేసి ఇప్పుడు అటు వెళ్ళిపోయారు అన్నమాట, ఆంధ్రాకి వెళ్ళిపోయారు. అక్కడ అయితే ఉన్నారండి, ఉన్నారు అక్కడ.
అవునులే.
చూడండి మాట్లాడి నాకైతే సంతోషం అనిపించింది. ఇక్కడ ఉన్నటువంటి ఆ పెద్ద దేవుడు మరి వాటర్ ఫాల్, మరి నేనైతే వాటర్ ఫాల్ అంటాను. ఆ పెద్ద దేవుడు మరి డామ్కి అయితే బాబాయ్ గారు చూపించారు, బాగుంది అనేసి నేనైతే నాకైతే నచ్చిందండి. ఇక్కడ గుడి కూడా ఉంది. ఇక్కడ గుడి ఉందండి వాటర్ ఫాల్ పక్కన, పెద్ద ఆయన చెప్పారు, మనం చూద్దాం ఆ గుడి. ఒరిస్సాలో ఉన్నటువంటి పెద్ద దేవుడు అంటండి. ఆ గుడి ఎలా ఉందన్న చూపిస్తాను. ఆ అన్ని ఇక్కడైతే పెద్ద దేవుడు అంటండి. ఆ మొక్కుబడి ఇవన్నీ చేసుకుంటున్నారండి చూడండి. ఈ పెద్ద దేవుడి గుడి అంట. ఇప్పుడు ప్రెసెంట్ అయితే కనీసం ఇక్కడ నుండి అయితే చూ- చూద్దామండి గుడి ఎలా ఉన్నదన్న పెద్ద దేవుడు అంట. మరి ఇదిగో చూడండి, చూపిస్తాను. ఇదిగో ఇదిగోండి, ఇవన్నీ నేను కనిపిస్తున్నాయి కదండి. ఇక్కడైతే అక్కడ పుట్ట ఉందండి. అలాగే ఇక్కడ పూజ అయితే చేస్తున్నారండి చూడండి. ఇది పెద్ద దేవుడి గుడి. ఈ వాటర్ ఫాల్ పక్కన అయితే ఈ గుడి అనేసి ఉందండి చూడండి. ఇదిగోండి, ఇదిగో కనిపిస్తుంది కదండి. నేను లోపలికైతే వెళ్ళదలుచుకోలేదండి, బయట నుండి అయితే వీడియో తీస్తున్నాను, ఓకేనా. ఇదిగో ఇదిగో ఎంటర్ అన్నమాట ఇది. ఇదిగో చూపిస్తాను. ఇదేనండి ఒరిస్సా వాళ్ళు పూజించుతున్నటువంటి ఆ పెద్ద దేవుడు అంటండి. ఇక్కడ చెట్టు ఉంది, పుట్ట ఉంది చూడండి. ఈ విధంగా చేసి అయితే పూజిస్తుంటారండి చూడండి ఒరిస్సా వాళ్ళు అయితే. ప్రెసెంట్ అయితే వాటర్ ఫాల్కి వచ్చి చూసి అయితే వీడియో అయితే తీస్తున్నానండి చూడండి. అయిగోండి ఆ రాయలకైతే అయితే పూజిస్తారు. అలాగే చెట్టు ఉంది, పూల చెట్టు. ఇదిగో ఇక్కడ అక్కడ పుట్ట ఉంది అనమాట. మరి దానం కోసే టైం కంట చేస్తారంట, కరెక్ట్ చెప్పలేదు వాళ్ళు ఎప్పుడు మరి అడుగుతున్న దానికైతే ఎప్పుడు చేస్తారన్నది చూడండి. ఇదిగో గుడి ఇక్కడ ఉంది. అయితే చాలా చాలా బాగుందండి చూడండి. నా వెనక ఉంది కదండి, ఇది అనుకోకుండానే వచ్చానండి. వాటర్ ఫాల్ చూడండి ఎంత బాగుందో, నాకైతే తెగ నచ్చింది అనమాట. ఆ చుట్టూ పొలాలు ఉన్నాయండి, చుట్టూ పొలాలు ఇదిగో చూడండి, అవి మొత్తం పొలాలు, చాలా చాలా బాగుంది. ఇదిగోండి. ఏ మాత్రం స్కిడ్ అయితే ఇంకా పడిపోయినట్టు తెగ ఇంకా. ఇదిగో చాలా బాగుంది. అక్కడ కిందన కూడా కిందన కూడా బాగుంది. ఇదిగో. ఇదిగో చాలా బాగుంది. వాటర్ అయితే మామూలు పడట్లేదండి.
ఇది మొత్తం ఓపెన్లోనే ఉందండి, అసలు నీళ్ళైతే నిల్వ ఉండడానికి అవకాశం లేదండి. చూడండి మరి ఇలాగా వెళ్ళిపోతుంటాయి వాటర్ అయితే చూడండి. ఆ, ఇక్కడైతే స్టాక్ అయ్యే అవకాశం లేదండి, మొత్తం క్లోజ్, మొత్తం ఓపెన్ లోనే ఉందన్నమాట. అసలు నీరైతే స్టాక్ అవ్వడానికి లేదు చూడండి. వచ్చినటువంటి వాటర్ అయితే వెళ్ళిపోతూనే ఉంటదండి. చూడండి ఇదిగో చూస్తున్నారు కదండి, ఇదిగో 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 ఇదిగో.